మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.
సిపిఎం పార్టీ బలపరిచిన టి టిఆర్ఎస్ అభ్యర్థి అయిన కడమంచి సంధ్యను నేను ఇక్కడ ఉన్న సమస్యలన్నీ, మురికి రోడ్లు, అసంపూర్ణంగా ఉన్న రోడ్లని పూర్తి చేస్తాం.
టీఆర్ఎస్
పింఛన్లు ముసలోళ్ళకు లేని పింఛన్ ఎవరికైతే ఉండవో వాళ్ళకి పింఛన్లు పెట్టిస్తాం. కేసీఆర్ ఇచ్చిన ఇండ్లు అందరికీ పేదలకు అందేటట్టు చేస్తాం. కేసీఆర్ ఇచ్చే ప్రతి ఒక్క పనిని ఖచ్చితంగా నెరవేర్చి చేస్తాం.
కేసీఆర్ చేపట్టిన పథకాలన్నీ
కే పథకాలన్నీ
గెలిపిస్తాయని
గెలి గెలిపిస్తామని.
పల్లివాడలో ప్రధానంగా పల్లివాడకు సంబంధించి బావుల వ్యవసాయ బావుల దగ్గర పోయేటువంటి రహదారి సమస్యలు ముఖ్యంగా ఉన్నాయి. ఇప్పుడు పల్లివాడ గ్రామంలో ఎలక్షన్లో జరుగుతున్నటువంటి గ్రామ సర్పంచ్గా మేము వార్డు మెంబర్లుగా ఇక్కడ పోటీ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా సిపిఎం టీఆర్ఎస్ పార్టీ అలయన్స్లో ఈ గ్రామంలో పోటీ చేయడం జరుగుతుంది. సర్పంచ్గా మేము ఇప్పటి వరకు కనుక గత సర్పంచ్ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో చెప్పుకుంటూ మిగతా భవిష్యత్తులో చేయాల్సినటువంటి కార్యక్రమాల్లో చాలా తీవ్రమైన కార్యక్రమం అంటే పల్లివాడ బాచుపుల రోడ్డు కొన్ని రోజుల నుంచి అలాగనే ఉంది. దానికి ఖచ్చితంగా ఆ రోడ్డు నిర్మాణము ఒకటి పల్లివాడ గ్రామానికి చేయాల్సినటువంటి పని ఉంది. రెండోది బంగ్లా దగ్గరికి అసి మూసీ నది వరకు ఉన్నటువంటి కాలువ ఆ ప్రయోగ అక్కడి వరదనక ఇక్కడ రైతులు అనేక మంది వందల ఎకరాల భూములు ఉన్నాయి. అది చాలా సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నటువంటి సమస్యని పరిష్కరించడం కోసం మేము ప్రయత్నం చేస్తాం, తప్పకుండా దాన్ని పూర్తి చేస్తాం.
మీరు సర్పంచ్గా గెలవగానే చేయబోయే మొదటి పని ఏంటిది?
మా ఊళ్ళో ఉన్న ప్రధానంగా సీసీ రోడ్లు, మురికి కాలువలు, ముసలోళ్ళ వాళ్ళకు ఉన్న పింఛన్లు, చాలామందికి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ లేవు. అందులో ఎస్సీ వాళ్లకు, మా బుడిగ జంగాల వాళ్లకు లేవు. వాళ్ళకు ఖచ్చితంగా మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లుకు పద ప్రాధాన్యత ఇస్తాం. అలాగే మాకు ఇక్కడ వాటర్ వాటర్ సమస్య కూడా ఉంది. ఆ వాటర్ సమస్యను కూడా నెరవేర్చుకుంటాం. భగీరథ ఉన్న పనులు కూడా, ఇంటింటికి నల్ల కార్యక్రమాలు కూడా మేము ఖచ్చితంగా చేసుకుంటాం. మాకు ముఖ్యంగా గ్రామ అభివృద్ధి లక్ష్యంగా మేము పోరాడుతున్నాం. గ్రామ అభివృద్ధికే మేము అందరం పట్టం కడుతున్నాం కనుక మా గ్రామంలో ప్రతి సమస్యను కూడా మేము మా దృష్టి తీసుకొని గ్రామ సేవ చేసుకుంటాం. మేము గ్రామంలో ఉండటానికి వాళ్ళు ఏ పార్టీతో సంబంధం లేకుండా మాకు గ్రామ అభివృద్ధి కేసీఆర్ పథకాలతోటి మేము వాళ్ళు వాళ్ళు ముందుకు పోతుంటాం.
ఏ పార్టీ అనకుండా ముందుకు సమస్యలు అంటే దాదాపులో అరవై ఏళ్ళ నుంచి మా పల్లివాడ వెనకబడి ఉన్నది. ఇప్పుడు ఉన్న నాయకులలో ఇప్పుడు వచ్చిన ప్రెసిడెంట్ ఇంతకుముందుకు అయిపోయిన ఐదు సంవత్సరాలలో ఇంగోరారెడ్డి అనే టీఆర్ఎస్ అభ్యర్థి గెలుపొందడం జరిగింది. దాని ప్రకారంగా పల్లివాడ అభివృద్ధిలో నైంటీ పర్సెంట్ జరిగినది, ఇంకా టెన్ పర్సెంట్ ఉన్నది. ఇప్పుడు ఎస్సీ రిజర్వేషన్ రావడంతో ఎస్సీ మహిళగా సిపిఎం పార్టీ టీఆర్ఎస్ పొత్తులో భాగంగా కడవ కడ కడమ సంధ్యను బలపరచడం జరిగింది. కేసీఆర్ చేపట్టిన పథకాలన్నీ బలుగు బలహీన వర్గాలకు చెందినవి కాబట్టి కడమ సంధ్యను ఖచ్చితంగా గెలిపిస్తారని అనుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క పథకం కూడా ప్రజలకు అందే విధంగా మంచిగా చేస్తున్నాడు కేసీఆర్. మేము పోయే పథకాలన్నీ కూడా కడమ సంధ్యను గెలిపిస్తాయని మేము కోరుకుంటున్నాం.
మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.